నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఆత్మకూరు మండల కేంద్రంలో న్యూ బస్టాండ్ ఆవరణలో హన్మకొండ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మైదం రవి, అంబేద్కర్ వాది బహుజన ఉద్యమకారులు పెరుమండ్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల చిత్రపటాలకి పూలమాలలతో ఘనమైన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మైదానం రవి మాట్లాడుతూ, విద్యకి స్థానం లేని చోట, అక్షరం అనే పదం పూర్తిగా నిషేధించబడిన చోట స్త్రీలకి, వితంతువులకి మరియు బడుగు బలహీన వర్గాలకి విద్య లేనిదే వివేకం రాదని గ్రహించిన మహాత్మా జ్యోతిరావు పూలే నాటి కరడుగట్టిన సామాజిక వ్యవస్థ గీతలు ఎడమకాలితో చెరిపివేసి అక్షరానికి పునాదులు వేసిన యోధులైన మహాత్మా జ్యోతిరావు పూలే, ఇవి మీ మీకు మా హృదయపూర్వక వందనాలు, జోహార్లు అర్పిస్తున్నామని విశ్లేషణాత్మకంగా వివరించారు. పెరుమల్ల శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, ఈ దేశంలో బహుజనుల చరిత్రలు తెలియక మరుగున పడుతున్నాయి. కానీ అగ్రరాజ్యాలైన బ్రిటన్, అమెరికాలో బాబాసాహెబ్ అంబేద్కర్ మొదలగు మహనీయుల ఆశయాల్ని కొనసాగిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మాజీ సర్పంచ్ తనుగుల జంపయ్య, తనుగుల ప్రభాకర్, రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి పెరుమల్ల శ్రీనివాస్, పరికి పైడయ్య మొదలగు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జ్యోతిబా ఫులే! కొనసాగిద్దాం పూలే ఆశయాలను.